హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను దొండకాయ కారాన్ని ఎంతో సింపుల్గా, ఈజీగా, ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నేను చూపించబోతున్నాను. దొండకాయ కారాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినాలి అనుకుంటారు. మరి ఇంత easy, simple and fast recipe అయిన దొండకాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇంకా మనం చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ దొండకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను పావు కిలో బెండకాయలను తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఎడ్జెస్ని రిమూవ్ చేసుకొని దొండకాయల్ని ఇక్కడ నేను చూపించినట్లుగా అన్ని దొండకాయల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల దొండకాయ లోపల వరకు ఫ్రై అయిపోయి కారం కూడా దొండకాయ మొత్తానికి పట్టి రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్యాన్లోకి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేసుకొని దొండకాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. దొండకాయలు ఫ్రై అయ్యేలోపు దొండకాయ కారంలోకి కారాన్ని ప్రిపేర్ చేసుకోండి. కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో రెండు స్పూన్ల కారాన్ని వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత దొండకాయలు ఈ విధంగా ఫ్రై అవ్వగానే వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక కళాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కగానే అందులో పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. అంటే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని పోపు దినుసుల్ని బాగా వేయించుకోండి. పోపు దినుసులు వేగగానే అందులో రెండు రెబ్బల కరివేపాకు, ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయలు, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల ఎల్లిపాయ కారం, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్నిక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ దొండకాయ కారం నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది ఆ రుచి మాటల్లో చెప్పలేమండి. మీరు కూడా తప్పకుండా ఈ దొండకాయ కారాన్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.